బాల్య వివాహ ముక్త భారత్ 100 రోజుల క్యాంపెయిన్లో భాగంగా జగ్గంపేట ప్రాజెక్టు పరిధిలోని కిర్లంపూడి మండలం కిర్లంపూడిలో బుధవారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సిడిపిఓ కార్యాలయం మరియు మండల న్యాయ సేవాధికార సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో బాల్య వివాహాలు నేరమని అధికారులు స్పష్టం చేశారు. బాల్య వివాహ నిరోధ చట్టం 2006 ప్రకారం బాలికలకు 18 ఏళ్లు, బాలురకు 21 ఏళ్లు పూర్తి కాకుండా వివాహం చేయరాదని తెలిపారు. బాల్య వివాహాలను ప్రోత్సహించినా లేదా సహకరించినా 2 సంవత్సరాల జైలు శిక్షతో పాటు జరిమానా విధిస్తామని హెచ్చరించారు. బాల్య వివాహాలపై సమాచారం తెలిసిన వెంటనే child help line 1098, women help line 181 లేదా పోలీస్ డయల్ 112కు తెలియచేయాలని సూచించారు.
చేసుకొని మనం వెళ్దాము అని. కానీ ఆమె ఏమంది, లేదు లేదు ముందు రెస్టే తీసుకోవాలి అక్కడికి వెళ్ళి అంది. కానీ అక్కడికి వెళ్ళాక ఏమైంది, ఆపదలో చిక్కుకుంది. సో అంటే ఏంటంటే మీరు కూడా ఏంటంటే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు పరిసరాలు అబ్జర్వ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్షిప్ చేయొచ్చు, కానీ ఆ ఫ్రెండ్షిప్లో నాలెడ్జ్ని పెంచుకోవడానికి మాత్రమే ఫ్రెండ్షిప్ ఉండాలి. మీకు ఏదైతే గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ని రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేయాలి. మీ పేరెంట్స్ అందరూ మిమ్మల్ని ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. వాళ్ళంతా వ్యవసాయ పనులు చేసుకుంటూ కూలి పనులు చేసుకుంటూ మిమ్మల్ని చదివిస్తున్నారు. ఎందుకు? వాళ్ళు అప్పటి రోజుల్లో వాళ్ళు చదువుకోలేదు. నాలాగా నా పిల్లలు కష్టపడకూడదు, మేము కష్టపడి ఎంతైనా సరే వాళ్ళని చదివించాలి అని. కానీ మీరేం చేస్తారు ఇక్కడ? మీరంటే మీరు కాదు, మీ తోటి వాళ్ళంతా కొంతమంది ఉంటారు, చదువు మానేసి ఆకర్షణకు గురయ్యి లవ్వు అనుకుంటూ వెళ్ళిపోతారు. అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమ అంటారు, అమ్మాయి అమ్మాయి ప్రేమ అంటారు, ఇలా. కానీ అక్కడ మీకున్న గోల్ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టేస్తారు. అప్పటి వరకు చిన్న వయసు నుంచి ఈ ఏజ్ వరకు పెంచిన తల్లిదండ్రులు కూడా మీకు నచ్చరు. ఎందుకు? మీరు నేను అబ్బాయిని ఇష్టపడ్డానంటే కాదు, నువ్వు చదువుకోవాలనే చెప్తారు. ఎందుకంటే నీకు 18 ఇయర్స్ వచ్చే వరకు కూడా నువ్వు చదువుకోవాలి. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడినప్పుడు మాత్రమే, నువ్వు ఏదైనా ఉద్యోగం చేసుకున్నప్పుడు మాత్రమే పెళ్లి అనే ఆలోచన పెట్టుకోవాలి. అంతేకాని ఆకర్షణకు లోనే లేదు, అతను లేకపోతే నేను ఉండలేను, నేను చచ్చిపోతాను అంటే ఏం చేస్తారు తల్లిదండ్రులు? సరే అని చెప్పి పెళ్లి చేస్తారు. మేము ఇక్కడ అంతా కూడా ప్రతి చోట గ్రామ గ్రామాల్లో స్కూల్స్ లోను పెళ్లి చేసుకోకూడదు, చేసుకుంటే అనర్థాలు వస్తాయని డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి మేము అందరం మీకు ఎందుకు చెప్తున్నాము, మీరు భవిష్యత్తు బాగుండాలి, భావి భారత పౌరులకు అనే పిల్లలు మీరందరూ కూడా మంచిగా చదువుకోవాలి. మీకు ఏదైతే గోల్ ఉందో గోల్ రీచ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అలాగే తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ కష్టాన్ని మాత్రమే మనం గుర్తించగలిగినట్లయితే ఇలాంటి ఆకర్షణ గురవకుండా ఉంటారు. లేకపోతే మేము చచ్చిపోతాను, అతను లేకపోతే అనగానే ఏం చేస్తారు తల్లిదండ్రులు? పెళ్లి చేసేస్తారు. ఆ తర్వాత అబ్బాయి ఉద్యోగం ఉండదు, మీకు ఉండదు, ఎవరు పోషిస్తారు మిమ్మల్ని కదా. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండండి, మంచిగా చదువుకోండి. సో ఇప్పుడు బెల్ కూడా అయిపోయింది మీకు. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, మంచిగా చదువుకోవాలని, మీకు ఏదైతే గోల్ ఉందో అది రీచ్ అవ్వాలని నేను కోరుకుంటూ.